ప్రభుత్వ ఉద్యోగులు రాష్ట్రీయ స్వయం సేవక్ RSSలో చేరడానికి అనుమతినిస్తూ గడిచినటువంటి 58 సంవత్సరాలుగా ఉన్నటువంటి నిషేధాన్ని ఎత్తివేస్తూ కేంద్ర ప్రభుత్వం, అంటే personnel of training and department అంటే POT తీసుకున్నటువంటి నిర్ణయము తాజాగా రాజకీయ రచ్చకు, చర్చకు తావిస్తోంది. డిపార్ట్మెంట్ ఆఫ్ ట్రైనింగ్ అండ్ పర్సనల్కి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వ శాఖ తీసుకున్నటువంటి నిర్ణయం. ఎందుకు అసలు నిషేధం విధించారు, ఇప్పుడు ఎందుకు ఎత్తేయాల్సి వచ్చింది, నిషేధం విధించడానికి దారితీసినటువంటి కారణాలు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఎంఐఎం కావచ్చు, తర్వాత బహుజన్ సమాజ్ పార్టీ BSP కావచ్చు, సమాజ్వాదీ పార్టీ కావచ్చు, సాక్షాత్తు నిన్న మొన్నటి వరకు భారతీయ జనతా పార్టీకి సహచర మిత్రపక్షంగా ఉన్నటువంటి శివసేన కావచ్చు, ఇవన్నీ ఎందుకు బీజేపీని వేలెత్తి చూపిస్తున్నాయి? RSSకి ఇటీవల కాలంలో నరేంద్ర మోడీకి భారతీయ జనతా పార్టీకి కొంచెం గ్యాప్ ఏర్పడినటువంటి నేపథ్యంలో ఆ గ్యాప్ను భర్తీ చేసుకునేందుకు RSS యొక్క సానుకూలమైనటువంటి అభిప్రాయాన్ని పొందేందుకు ఈ నిషేధాన్ని ఎత్తివేశారా? అసలు ఉద్యోగులు RSSలో చేరితే ఏమిటి, అంటే RSSలో చేరడానికి ఉండేటటువంటి ఆంక్షలు ఏంటి, ఎందుకు నిషేధించారు అనేది ప్రధానమైనటువంటి అంశం. నిజానికి 1948లో అప్పట్లో గాంధీ హత్య జరిగిన తర్వాత గాడ్సే RSS సభ్యుడు కావడము, నిషేధం విధించడము, తర్వాత కాలంలో సత్ప్రవర్తనతో ఉంటామంటూ RSS హామీ ఇవ్వడము, దాంతో మళ్ళీ నిషేధాన్ని ఎత్తివేయడం, 1966లో మళ్ళీ నిషేధాన్ని అంటే జమాతే ఇస్లాం ఇతరత్ర మతవాద సంస్థలతో కలిపి హిందుత్వవాద సంస్థగా RSSను సైతం నిషేధిస్తూ ఒక నిర్ణయం తీసుకోవడం, గడిచినటువంటి 58 సంవత్సరాలుగా ఆ నిర్ణయం అమలవుతూ వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరు RSSలో సభ్యులుగా ఉండకూడదు, RSS యాక్టివిటీస్లో పాల్గొనకూడదు. ఇది నిజానికి వాజ్పేయి ప్రభుత్వం ఉంది మధ్యకాలంలో దాదాపు 6 ఏళ్ల పాటు, తర్వాత 10 ఏళ్ల నుంచి మోడీ ప్రభుత్వం ఉంది. అయినా ఎప్పుడూ ఈ నిషేధాన్ని ఎత్తివేయకుండా ఇప్పుడే ఎందుకు ఎత్తివేశారు? ప్రభుత్వ ఉద్యోగులు రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనకూడదు. చాలా వరకు ప్రభుత్వాలు అంటే అటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ ముఖ్యంగా రాజకీయాలకు పార్టీలకు అనుబంధంగా ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లో సభ్యులుగా ఉంటారు. ముఖ్యంగా టీచర్లు చాలా పెద్ద ఎత్తున సభ్యులుగా ఉంటారు. AITUC కావచ్చు, INTUC కావచ్చు, CITU కావచ్చు, భారతీయ మజ్దూర్ కావచ్చు, ఇలా అనేక సంఘాల్లో సభ్యులుగా ఉండడం అనేది సాధారణంగా ఉద్యోగులు రాజకీయ పార్టీలకు అనుబంధంగా ఉన్నటువంటి సంఘాల్లో సభ్యులుగా ఉంటారు. RSSకి నేరుగా రాజకీయాలతో, RSS అనేది బీజేపీ, VHP, Bajrang Dal ఇటువంటి దాంట్లకి పేరెంట్ అంటే మాతృ సంస్థగా చెప్తూ ఉంటారు. RSS మీద నిషేధం ఉండదు, నేరుగా ప్రభుత్వ ఉద్యోగులు దాంట్లో సభ్యులుగా ఉంటూ యాక్టివిటీస్లో పాల్గొనరు. ఇప్పుడు ఎత్తేయడం వల్ల RSS యాక్టివిటీలో సభ్యులుగా వాళ్ళు పాల్గొనేందుకు ఒక హక్కు ఉంటుంది. RSS రాజకీయ సంస్థగా చెప్పరు, హిందుత్వ సంస్థగా చెప్తారు. అయితే ఇప్పుడు ఎదురవుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే RSS నిషేధించడం నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అయితే ఇక కాంగ్రెస్ పార్టీ కీలకమైనటువంటి నాయకుడిగా ఉన్నటువంటి జైరాం రమేష్ యొక్క నిక్కర్లతోటి ప్రభుత్వ ఉద్యోగులు వస్తారని, ప్రభుత్వ సంస్థలన్నింటినీ రాజకీయమయం చేసేందుకు, హిందుత్వమయం చేసేందుకు రాజ్యాంగ విరుద్ధంగా ఈ నిర్ణయం తీసుకుంది బీజేపీ ప్రభుత్వం అంటూ తీవ్రంగా అటు మల్లికార్జున ఖర్గే ఏఐసిసి నాయకుడు అధ్యక్షుడు జైరాం రమేష్ ధ్వజమెత్తుతున్నారు. మిగిలినటువంటి పక్షాలు సైతం ఇదే ధోరణిలో ధ్వజమెత్తుతున్నాయి. అయితే RSS చెప్తున్నటువంటి వాదన తమదే నిర్మాణాత్మకమైనటువంటి సంస్థ, భారత జాతీయ నిర్మాణానికి ఉపయోగపడుతుంది, స్వచ్ఛంద సంస్థ. విపత్తులు, ప్రకృతి విధ్వంసానికి సంబంధించినటువంటి కార్యకలాపాలు జరిగినప్పుడు పాల్గొనడం కానీ, ప్రాణాలకు తెగించి సహాయం చేయడం కానీ, మానవ పరమైనటువంటి హ్యుమానిటీ యాక్టివిటీస్లో పాల్గొనడం కానీ చేస్తూ వస్తుంది. అందువల్ల ఇప్పుడు దానికి బలం చేకూరుతుంది ప్రభుత్వ ఉద్యోగుల నుంచి సైతం తోడ్పాటు లభించడం వల్ల అంటూ వాదన చేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులను రాజకీయపరమైనటువంటి అంశాల్లోకి న్యూట్రల్ పాత్ర లోపిస్తుంది, రాజకీయపరమైనటువంటి అంశాల్లో భాగస్వాములు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం అంటూ విపక్షాలు విమర్శిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ రెండు రకాలైనటువంటి వాదనలకి తగినంత హేతుబద్ధత లభిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే RSS పొలిటికల్గా డైరెక్ట్గా యాక్టివిటీస్లో ఉండదు, కానీ భారతీయ జనతా పార్టీ గెలవడంలో కానీ, భారతీయ జనతా పార్టీకి అవసరమైనటువంటి భూమిక నిర్మించడంలో కానీ RSS పాత్ర తోసిపుచ్చలేంది. అదే సమయంలో మానవతా సహాయం విషయంలో RSS చాలా ముందుంటుంది. సైక్లోన్, ముఖ్యంగా సైక్లోన్ కానీ, ప్రకృతి విపత్తులు కానీ, భూకంపాలు కానీ, గుజరాత్లో భూకంప కార్యకలాపాల్లో ప్రభుత్వ యంత్రాంగం ఎంతటి పాత్ర పోషించిందో RSS అంతకంటే ఎక్కువ కీలకమైన పాత్ర పోషించింది. ఇక దివిసీమ ఉప్పెన వంటి వాటిలో, అంటే మన ఆంధ్రప్రదేశ్లో 77లో చోటు చేసుకున్నటువంటి ఉప్పెనలో 10,000 మంది మరణిస్తే ప్రాణాలకు తెగించలేక, అంటే అంటువ్యాధులు వస్తాయని ప్రభుత్వ ఉద్యోగులు కానీ రక్షణ దళాలు కానీ ముందుకెళ్ళలేని పరిస్థితుల్లో RSS కార్యకర్తలు, సంఘ కార్యకర్తలు స్వయంగా రంగంలోకి దిగి ఈ శవాలని మోయడము, శవాలని దహనం చేయడం, సామూహికమైనటువంటి ఇటువంటి కార్యకలాపాల్లో చాలా కీలకమైన పాత్ర పోషించారు. ఇటువంటి ఎక్కడ జరిగినా వాళ్ళు గుజరాత్ భూకంప సమయంలో కానీ ఇటువంటివి జరుగుతూ ఉంటాయి, చోటు చేసుకుంటూ ఉంటారు. ఒక నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర ఆ రకంగా ఉంటుంది. అదే సమయంలో హిందుత్వవాదం అంటే కల్చరల్ ఇంటిగ్రిటీ దేశంలో తీసుకురావడము, భారతీయ జనతా పార్టీని గెలిపించాల్సినటువంటి విషయంలో ప్రచారం చేయడం, ఇటువంటి విషయాల్లో సైతము RSS ఒక పొలిటికల్ వింగ్ కానీ పాత్ర పోషిస్తుంది. అదే సమయంలో నేషనల్ బిల్డింగ్లోని పాత్ర పోషిస్తుంది. రెండు రకాలైనటువంటి వాదనలు RSS పైన రెండు రకాలైనటువంటి ముద్రలు ఉన్నాయి. RSSతో ఇటీవల కాలంలోనే గ్యాప్ ఏర్పడడంతో ఆ గ్యాప్ను భర్తీ చేసుకునేందుకే నిషేధం ఎత్తివేశారనేటటువంటి వాదనకు సైతము సమర్థమైనటువంటి సమర్థమైనటువంటి అంశాలే కనిపిస్తున్నాయి. అందువల్ల RSSపై నిషేధం ఎత్తివేయడం కరెక్టా కాదా? RSS ఇటీవల కాలంలో చేసినటువంటి యాక్టివిటీలు జాతి విద్రోహంగా కానీ జాతి నిర్మాణానికి భంగకరంగా ఉన్నాయా లేదా, అటువంటివి ఏమన్నా ఉంటే కనుక వాటిని తీసుకుని వెళుతూ న్యాయస్థానాలకు సైతం వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. అందువల్ల ఇప్పటికిప్పుడు RSSపై నిషేధం ఎత్తివేయడాన్ని ఒక రాజకీయపరమైనటువంటి అంశంగానే చూడాలి తప్ప RSSకి నిషేధానికి గురవ్వాల్సినటువంటి సంస్థ కాదా. గతంలో 48లో చోటు చేసుకోవడము, తర్వాత మళ్ళీ కాంగ్రెస్ టైంలోనే దీనిని నిషేధాన్ని ఎత్తివేయడము, తర్వాత మళ్ళీ 1966లో కాంగ్రెస్ సమయంలోనే దీనిపై నిషేధం విధించడము, ఇప్పుడు మళ్ళీ నిషేధం ఎత్తివేయడము, ఇలా RSS యొక్క పరిణామక్రమాన్ని, RSS యాక్టివిటీని, నిషేధం విధింపు, నిషేధం ఎత్తివేతని వీటన్ని నేను ఓవరాల్గా చూసిన తర్వాత RSS యొక్క ప్రస్థానము, బీజేపీ ప్రస్థానము, ఈ రెండిట్లు కలిసి నడుస్తున్నటువంటి తీరు, ఓవరాల్గా ఉద్యోగులు చేరితే కనుక రాజ్యాంగానికి ఏమైనా నష్టం ఏర్పడుతుందా, ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వ సంస్థలు సైతము కాషాయీకరణ జరుగుతుందా, ఇవన్నీ రానున్నటువంటి రోజుల్లో పెద్దగా డిబేట్ జరిగేటటువంటి అంశాలు. ఏదేమైనా రాజకీయ పరంగా ఉద్యోగులకి సైతం కొంత స్వేచ్ఛ ఉంటుంది. అందువల్లనే రాజకీయ పార్టీలకు అనుబంధంగా ఉండేటటువంటి యూనియన్లలో వాళ్ళు చేరుతూ ఉంటారు. ప్రత్యక్షంగా ఆయా పార్టీల పొలిటికల్ యాక్టివిటీలో పాల్గొనకపోయినప్పటికీ ఆయా పార్టీలకు మద్దతుగా మాత్రం యాక్టివిటీస్ చేస్తూ ఉంటారనే చెప్పాల్సి ఉంటుంది. ఓవరాల్గా ఇప్పుడైతే ఇది పొలిటికల్గా ఒక డిబేటబుల్ ఇష్యూగానే చూడాలి. అయితే ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి rahul gandhi దీనిపైన ఎటువంటి స్పందన కనపరచుకోవడం మాత్రం ఒక విశేషమే. దీనిపైన మీడియా సైతము RSSపై నిషేధం ఎత్తివేయడానిపైన మీ స్పందన ఏంటి, మీరు ఏ రకంగా స్పందిస్తారు, మీ క్లెయిమ్ ఏంటి అని అడిగినప్పుడు నేను దానిపైన ఏ రకంగానూ స్పందించినప్పుడు ప్రస్తుతం నేను నీట్ పైన పోరాటం చేస్తున్నాను, దాని మీదే పరిమితం అవుతాను, RSS నిషేధం అనేది ఇప్పుడు ప్రస్తుతం తన పరిశీలనలోనే లేదు అంటూ చెప్పడం అనేది ఒక విశేషమైన అంశంగానే చెప్పాలి. అంటే కాంగ్రెస్ పార్టీ దీన్ని పెద్ద సీరియస్ ఇష్యూగా పోరాటం చేసేటటువంటి అవకాశాలు అయితే కనిపించడం లేదు.